అయ్యప్ప మాల వేసిన స్వాములకు అన్నం వడ్డించాము రండి అనకూడదు. భిక్ష రెడీ అయింది, భిక్ష వడ్డించాము రండి స్వామి అని పిలవాలి. అయ్యప్ప మాల వేసుకునే స్వాములు తినే భోజనాన్ని భిక్ష అంటారు. ఇది ఎంతమందికి తెలుసు? అలాగే ఫస్ట్ మాల వేసుకున్న స్వామిని కన్యస్వామి అంటారు. మనం భిక్ష వడ్డించిన తర్వాత స్వామి అన్నీ మనం వడ్డించిన పదార్థాలన్నింటినీ కలిపి ఒక ముద్దగా చేసి అది అయితే మనకి ఇస్తారనమాట. ఇలా తీసుకోవడం వల్ల మనకేమైనా అనారోగ్య సమస్యలున్నా, మానసిక రుగ్మతలున్నా అన్నీ తొలగిపోతాయని భక్తుల విశ్వాసం అనమాట. మా స్వామి అంటే మా తమ్ముడు కూడా స్వామి మాల వేశారు. ఫస్ట్ టైం కన్యాస్వామి అనమాట. భిక్ష వడ్డించిన తర్వాత ఆ స్వామి చేత నేను కూడా ఒక ముద్ద తిన్నాననమాట, నా హెల్త్ బాగుండాలని చెప్పేసి. మాల వేసుకున్న వారిలో కన్యాస్వామి చాలా ప్రత్యేకత అన్నమాట. వీరి చేత పండు తీసుకున్న సంతానం కలుగుతుందని అయితే భక్తుల విశ్వాసం అన్నమాట. మీరు కూడా ఇలాగే పాటిస్తారా? పాటించే వాళ్ళు ఎవరైనా ఉంటే కామెంట్ చేసేయండి. అలా అన్నిటినీ కలిపి స్వామిని తలుచుకొని వాళ్ళు పెట్టే ఆ కమ్మటి ప్రసాదం ఎంత అద్భుతంగా ఉంటుందో, అది తినిన వాళ్ళకి.